Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. అది నడిచి వస్తుంటే చిన్న జంతువులన్నీ తలో దిక్కుకు పారిపోయేవి. ఒకవేళ పొరపాటున ఎదురుపడినా వెంటనే అడ్డు తప్పుకుని దానికి దండం పెట్టేవి. ఒక సాయంత్రం ఆ సింహం విహారానికి బయలుదేరింది. అది చూసిన జంతువులన్నీ ఆ దారి నుంచి దూరంగా వెళ్ళిపోయాయి. కొన్నేమో పొదల్లో దాక్కున్నాయి. కానీ ఇదంతా పట్టించుకోని ఓ చిరుకప్ప మాత్రం చెంగు చెంగున గెంతుతూ దారికి అడ్డంగా తిరుగుతుంది. అది చూసిన ఒక ఎండ్రకాయ, కప్పమిత్రమా, నీకు అడవికి రాజు అయిన సింహం రావడం కనిపించడం లేదా ఏమిటి? నీ కుప్పిగంతులు ఆపి ఎక్కడైనా దాక్కో, లేదంటే ప్రాణాలు దక్కవు అని హితవు పలికింది. దానికి కప్ప, అడవికి రాజు అయితే నాకేంటి, నేను ఇలాగే గంతులు వేస్తాను అంటూ చెంగు చెంగున ఎగురుతూ ఉంది. సింహం అక్కడికి రానే వచ్చింది. ఏమాత్రం భయపడకుండా గెంతుతూ ఉన్న చిరుకప్పను చూసింది. ఉరుములా గర్జిస్తూ, ఏయ్ కప్ప, నీ గెంతులు ఆపు, లేకపోతే నిన్ను చంపి తినేస్తాను అని అంది. ఏంటి, నన్ను చంపుతావా? నీ వల్ల కాదు, వెళ్ళు వెళ్ళు, నీ ప్రతాపం మరో జంతువు మీద చూపించు అని నవ్వింది. అస్సలు భయపడకుండా చిరుకప్ప సింహం చుట్టూ గెంతసాగింది. సింహం ఆ కప్ప మీదకు పంజా విసరగా అది తప్పించుకుని వెనకకు దూకింది. ఇలా సింహానికి చిక్కకుండా ముందుకు వెనక్కు, అటుపక్కకు ఇటుపక్కకు గెంతింది. దీంతో విసుగొచ్చిన సింహం, నేను అడవికి రాజు అయినా ఈ కప్పని ఏమీ చేయలేకపోతున్నాను, అయినా ఈ చిరుకప్పతో నాకేంటి అని మనసులో అనుకుని కాసేపటికి అక్కడి నుంచి తన దారిని తాను వెళ్ళిపోయింది. ఈ పరిణామంతో కప్ప ఉబ్బి తబ్బిబ్బైపోయింది. చూసారా, నేను ఎంత పరాక్రమవంతురాల్ని, అడవికి రాజు అయిన సింహం కూడా నన్ను ఏమీ చేయలేక చేతులెత్తేసింది, ఓడిపోయి పారిపోయింది. ఎప్పటినుంచి ఇక నేనే ఈ అడవికి రాజు అనే గర్వంతో, మిత్రమా, ఇంకా ఆ రాయి కింద ఎందుకు దాక్కున్నావు? బయటకు రా. సింహాన్ని ఎదిరించి పోరాడాను, దెబ్బకు అది నాకు భయపడి పారిపోయింది అని అంది చిరుకప్ప పెద్దగా నవ్వుతూ. ఎండ్రకాయ బయటకు వచ్చి, ఆ సింహం నీకు భయపడి ఏం పోలేదు, నీలాంటి చిరుజీవులపై అది తన ప్రతాపం చూపదు. అయినా నీకు అంత గర్వం పనికిరాదు, నోరు అదుపులో పెట్టుకోలేకపోతే ఎప్పటికైనా ప్రమాదమే అని అంది. అప్పటి వరకు సింహానికి భయపడి దాక్కున్న ఒక పాము పుట్టలో నుంచి తల బయటపెట్టింది. చిరుకప్ప తన కన్ను మిన్ను కానక పిచ్చిదానిలా గెంతుతూ పుట్ట దగ్గరికి వెళ్ళింది. పామును చూసి, ఏంటి సర్పం, నువ్వు సింహానికి భయపడి పుట్టలో దూరావా? ఇంత పొడుగున్నావు, నాలాగా ధైర్యంగా సింహాన్ని ఎదిరించలేవా అంది. చిరుకప్ప మాటలు పాముకు కోపం తెప్పించాయి. కప్ప, సింహాన్ని ఎదిరించానన్న భ్రమలో ఏకంగా నా ముందుకే వచ్చావా? ఇతర జీవులు ఏమైనా రాజుగా ఉండటానికి పోరాటం చేస్తే సింహం తన ప్రాణం వదిలేస్తుందేమో కానీ తన తలను వంచనే వంచదు. కేవలం ఆహారం కోసమే కాదు, ఏ జీవైనా తన రాజ్యాన్ని ఆక్రమించడానికి వచ్చినా చంపేస్తుంది. అడవిని కన్నబిడ్డలా కాపాడుతుంది. అది మనకు రాజు, అందుకే మృగరాజుని అందరూ గౌరవిస్తారు అంది పాము. కాని చిరుకప్పకి ఆ మాటలు చెవికెక్కలేదు. నువ్వు నిజంగానే సింహానికి భయపడి పుట్టలో దూరావు, నేను చూడు ఎంత ధైర్యంగా ఉన్నానో అంటూ పాముని ఎగతాళి చేస్తూ గెంతుకుంటూ వెళ్ళింది. దాంతో పాము కోపం మరింత ఎక్కువైంది. వెంటనే చిరుకప్పను గుటుక్కుని మింగేసింది. గర్వంతో ఎగిరెగిరి పడితే ఇలానే ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.